ఓం శ్రీ సూర్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని nakshatra gayatri mantraలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మృగశిర nakshatra gayatri మంత్రాన్ని చూద్దాం. ఓం శశిశేఖరాయ విద్మహే మహారాజాయ ధీమహి తన్నో మృగశిరః ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం శశిశేఖరాయ విద్మహే మహారాజాయ ధీమహి తన్నో మృగశిర ప్రచోదయాత్. అనగా శివుని తలపై అలంకరింపబడేవాడు మహారాజు అయిన చంద్రుని ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానం ప్రసాదించి నా మనసును ప్రకాశింపచేయమని మృగశిరను ప్రార్థిస్తున్నాను. తరువాత nakshatra gayatri mantra ఆరుద్ర. ఓం మహాశ్రేష్ఠాయ విద్మహే పశుంతనాయ ధీమహి తన్నో ఆర్ద్ర ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం మహాశ్రేష్ఠాయ విద్మహే పశుంతనాయ ధీమహి తన్నో ఆర్ద్ర ప్రచోదయాత్. అనగా అత్యంత శ్రేష్టమైన అన్ని జీవరాశులకు ప్రభువైన రుద్రుని ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానం ప్రసాదించి నా మనసును ప్రకాశింపచేయమని ఆరుద్రను ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం పునర్వసు గాయత్రీ మంత్రం. ఓం ప్రజావరుద్ధై చ విద్మహే అదితిపుత్రాయ ధీమహి తన్నో పునర్వసు ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం ప్రజావరుద్ధై చ విద్మహే అదితిపుత్రాయ ధీమహి తన్నో పునర్వసు ప్రచోదయాత్. అనగా ప్రజావరుద్ధి అయిన అదితీదేవి పుత్రుని ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని పునర్వసును ప్రార్థిస్తున్నాను. తరువాత పుష్యమి గాయత్రీ మంత్రం. ఓం బ్రహ్మవర్చసాయ విద్మహే మహాదిశాయాయ ధీమహి తన్నో పుష్యః ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం బ్రహ్మవర్చసాయ విద్మహే మహాదిశాయాయ ధీమహి తన్నో పుష్యః ప్రచోదయాత్. అనగా బ్రహ్మ యొక్క తేజస్సు కలవాడు, మార్గదర్శక తత్పరుడు అయిన బృహస్పతిని ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి నా మనసును ప్రకాశింపచేయమని పుష్యమిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం.
ఏ నక్షత్రం వారు ఆ nakshatra gayatri mantraన్ని ప్రతినిత్యం తెల్లవారుజామున శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా మానసిక ప్రశాంతత లభించును, జ్ఞానం లభించును, శ్రేయస్సు మరియు రక్షణ కల్పించబడును. అన్ని రకాల చెడు ఆలోచనలు సమసిపోయి ఆధ్యాత్మిక తత్వం పెంపొందును. ఓం శ్రీ సూర్యాయ నమః.